స్వేచ్ఛ, సమానత్వం ప్రతి భారతీయుని హక్కు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం బీజేపీ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
బిజెపి జిల్లా కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి బీజేపీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలను దేశ ప్రజలందరూ అనుసరించాలని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానాలకు అనుగుణంగానే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనేక విధాన నిర్ణయాలను తీసుకుంటుందని చెప్పారు. అంబేద్కర్పై ఉన్న గౌరవంతో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పంచతీర్థ పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో ముడిపడిన ప్రముఖ ప్రదేశాలను అభివృద్ధి చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచిందని, తద్వారా అంబేద్కర్ చరిత్రను ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకువచ్చిందని చెప్పారు. అంబేద్కర్ పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఉన్న గౌరవానికి ఇదే నిదర్శనమని అన్నారు. తామంతా అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చింత ముత్యాలరావు, రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్, ఉపాధ్యక్షుడు చింత శివరామకృష్ణ, నూకల వెంకటనారాయణ రెడ్డి, దాయం భూపాల్ రెడ్డి, ఫకీర్ మోహన్ రెడ్డి, కొత్తపల్లి వెంకటేష్, యనమల్ల మహేష్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు తార, కూతురు విజయ, టంగుటూరి శ్యామ్, శాంతిస్వరూప్, దాసరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంత వర్ధంతి కార్యక్రమము నిర్వహించుకోవడం జరిగింది. మరి వారికి ఘన నివాళులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరూ కలిసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు సామాన్య వ్యక్తి కాదు, భారత రాజ్యాంగ రచయిత. మరి వారు చెప్పినారు, అదొక కేవలం ఒక పత్రం కాదు, సమానత్వానికి, న్యాయానికి, స్వేచ్ఛకి మరి భారతీయ ప్రతి ఒక్క పౌరుడి హక్కు అని చెప్పి వారు చెప్పి వారు ఎన్నో సంవత్సరాలు కృషి చేసినటువంటి ఒక వారి ఆశయాలన్నీ కూడా సాధించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు దేశ ప్రజలందరూ కూడా వారి ఆశయాల మేరకు పనిచేయాలని చెప్పి మందరం కోరుతున్నాం.
మరి కేంద్ర ప్రభుత్వం పంచతీర్థ పేరు మీద అంబేద్కర్ గారి యొక్క నివాసం కావచ్చు, మరి అదేవిధంగా వాళ్ళ సొంత గ్రామంలో ఉన్నటువంటి అనేక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ప్రముఖ ప్రదేశాలని ప్రజలందరికీ కూడా మరి దాన్ని సందర్శించుకొని వారి గురించి తెలుసుకునే అవకాశం ఉండాలని చెప్పేసి వాటిని డెవలప్ చేయడం జరిగింది.
అది మోడీ గారికి వారి పట్ల ఉన్న గౌరవానికి అది ఒక నిదర్శనం. అదేవిధంగా మేము కూడా అందరం కూడా అంబేద్కర్ గారి అడుగుజాడలో వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డిసెంబర్ ఆరో తారీఖు నాడు పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో వారు పరమపదించడం జరిగింది. రాజ్యాంగానికి మొత్తం కూడా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో మరి ఇరవై మూడో తారీఖు నవంబర్లో రాజ్యాంగం రూపొందించి రాజ్యాంగ కమిటీకి సమర్పించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం ప్రతి భారతీయుడు కూడా మరి పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. అంబేద్కర్ యొక్క మార్గదర్శనంలోనే మేమందరూ కూడా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత పార్లమెంటులో కూడా నా యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదే కాకుండా ఈ యొక్క కాంగ్రెసు ఏదైతే అనేక సంవత్సరాలు ఈ కేంద్రంలో అధికారంలో నుండి కూడా ఏనాడు కూడా ఈ యొక్క అంబేద్కర్ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన దాకా ఏదైతే రాజ్యాంగం ఉందో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటూ వారికి ఆశయాల సాధనలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆ నివాళులు అర్పించడంలో అగ్రగణ్యులుగా నిలబడినటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అంబేద్కర్ వాదులుగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా అమలు చేసి అంబేద్కర్ ఆలోచనల ఆధారంగా నిత్య జీవితాన్ని కొనసాగించేటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో నడుస్తున్నది. ఆ స్ఫూర్తికి నిదర్శనం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.